మనం అమ్మ గురించి ఆలోచిస్తున్నాం, నాన్న గురించి ఎవరు ఆలోచించట్లా. సంతతి పెరగాలంటే నందీశ్వరుడు కావాలి. అందుకనే మీరు స్థిరపడినప్పుడు ఒక నందిని కూడా తెచ్చుకోవటం చేయాలి. నంది లేకపోతే సంతతి ఎక్కడి నుంచి వస్తుంది కదా. ఎంతసేపు మన ఆవు గురించి ఆలోచిస్తున్నాం, అంతే బాధ్యతగా నంది గురించి కూడా ఆలోచించాలి. ఈ నందితో సేద్యం చేసేవాళ్ళు, ఎడ్ల బండిది వాడేవాళ్ళు రవాణాకి. ఇప్పుడు ఈ రెండు ఎవరు చేయలేకపోతున్నారు. కానీ గానగ, ఎద్దు గానగతో అది చేయొచ్చు. ఎద్దు గానగ పెట్టుకోండి భవిష్యత్తులో. మీరు వరి పంట పండించిన రెండో పంట కింద నువ్వులేయండి, ఆవాలేయండి. ఈ పంట నువ్వులతో మీరు నూనె, ఇంట్లో కావాల్సిన నూనె, దాన్ని ఒక ఉపాధి కింద ఆలోచించేయండి. మీ ఊర్లో నువ్వులు పంట మీరు చేసి నూనె తీసుకున్నారంటే మిమ్మల్ని చూసి నువ్వులు వేసేవాళ్ళు లేదా కొబ్బరి వేసేవాళ్ళు కొబ్బరి కొనుక్కొచ్చి మీకు ఇచ్చి ఆడతాం అనేది చేస్తే ఎద్దుకు పని దొరుకుద్ది. ఆ కేకు ఎద్దులకి ఆవులకి వెళ్తుంది, ఒక ఆదాయం మీకు వస్తుంది. నూనె తిందాం అనుకునే వాళ్ళు కొనుక్కుంటారు, లేదా గింజలు తెచ్చుకుని ఆడించుకుంటారు. ఎలాగైనా సరే ఎద్దుకు పని నేర్పించాలి, పని కల్పించాలి. ఇది ఎవరైతే ఈ గానలు చేస్తారో వాళ్ళ నెంబర్లు మీకు ఇస్తా, ఎద్దు గానం చేసే వాళ్ళ నెంబర్లు. ఇక్కడ మన పరిగిలో కూడా ఉన్నారు, చిత్తూరులో ఉన్నారు. ఇప్పుడు వరకు వాళ్ళు 600 గానలు చేశారు 2017 నుంచి. దాంట్లో 5 గానలు నా దగ్గరే ఉన్నాయి. ఇలా చాలామంది రిఫైండ్ ఆయిల్ వదిలేద్దాం అనుకుంటున్న వాళ్ళు సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. ఇలా పెరిగిన వాళ్ళందరూ ఇలా మన సాంప్రదాయమైన గింజలు, నువ్వులు, ఆవాలు, కొబ్బరి, కుసుమ, వేరుశనగ. వేరుశనగ అనేది అన్నిటికన్నా కింద స్థాయిది, అది గొప్పది కాదు. గొప్ప ఏంటంటే నువ్వులు, కుసుమ నూనె, ఆవాల నూనె, కొబ్బరి నూనె, ఇవి గొప్పవి. పల్లి అనేది మీరు నూనె కింద తప్పని పరిస్థితులు అయితే వాడండి. శ్రేష్టమైనవన్నీ ఆ నాలుగే. మనం సన్ఫ్లవర్ ఆయిల్ అని బజార్లో అమ్ముతున్నారే, అదంతా కూడా పత్తి గింజల నూనె మనం తినేది.